మామూలుగా ఇళ్లలో ఇడ్లీలు ఉప్మాలు మనకు అసలు నచ్చలే నచ్చవు. తాత నమస్కారం తాత, ఫస్ట్ నన్ను ఆశీర్వదించండి. కానీ ఇడ్లీలోకి ఉప్మాలోకి ఆ నిమ్మకాయ దెబ్బ పిండుకొని తింటా ఉంటున్నారు చాలా మంది ఇక్కడికి వచ్చి.
100 ఇడ్లీలు ఒకేసారి పంపించు, చట్నీ తక్కువైనా పర్వాలేదు, సాంబార్ తక్కువ కాకుండా చూసుకో.
ఓరే ఓరే
నాకు అర్థం కాలేదు సార్.
ఎవరు సార్ నమస్తే, వచ్చేసా మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. మందలు ఏంటంటే nellore లో ఉన్న బాలాజీ నగరు సెంటర్ నుంచి లోపలికి వస్తే అదిగోండి, ఇది వచ్చేసి గవర్నమెంట్ స్కూలు. బాలాజీ నగర్ లో ఇత్తిబిత్తి స్కూల్ ఉంటది. స్కూల్ పక్కన యూనియన్ బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్ పక్కనే ఉండేది ఇదే పంతులు గారి టిఫిన్. ఏడా idly ఉప్మానే దొరకద్దంట. మామూలుగా ఇళ్లలో ఇడ్లీలు ఉప్మాలు మనకు అసలు నచ్చలే నచ్చవు. ఈడేదో సూపర్ డూపర్ ఉంటుంది అన్నారు. మొత్తానికైతే పంతులు గారి టిఫిన్ సెంటర్కి వచ్చేసాము. లోపలికి వెళ్దాం. వచ్చిన మొదలు చూస్తా ఉన్నా రమ్మ బడవ ఉప్మాలు వేసుకుంటున్నారు. చిన్న చిన్న ఇడ్లీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. వాటిల్లోకి నిమ్మకాయ పిండుకొని అపురూపంగా తింటా ఉన్నారు. ఇవాళ మందలేందంటే ఇదే. తాత నమస్కారం తాత, ఫస్ట్ నన్ను ఆశీర్వదించండి. Thank you తాత. మీ పేరు ఏం పేరు మామూలుగా?
నా పేరు గోవిందరావు. పిలిచేది నిక్నేమ్ బాలు అని పిలుస్తారు.
బాలు. అబ్బో సూపర్ బాలు. ABCDFG Pawan Kalyan గారు సినిమా తీశారు, సూపర్ డూపర్ హిట్. సరే గాని సుమారుగా మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు
మాదంతా మా ఫాదర్ తరఫు నుంచి ఇదే వ్యాపారం.
వ్యాపారం? కానీ మీకు ఎన్ని సంవత్సరాల ఈ వ్యాపారం?
35 years వ్యాపారం.
30 సంవత్సరాలు.
ఇదే అవుతుంది.
ఇప్పటికి మీ వయసు ఎంత ఉండొచ్చు?
78.
78 ఇయర్స్ అంట, 78 సంవత్సరాలు. ఈ వ్యాపారం మీరు మొదలు పెట్టారు. 30 సంవత్సరాల చరిత్ర గల ఈ అంగడి షాపు. అయితే ఈడ ఏమేమి దొరుకుతాయి మన దగ్గర?
మన దగ్గర ఓన్లీ idly ఉప్మా.
idly ఉప్మాని ఎందుకు? దోశ, బోండా, చపాతీలు, పూరీలు.
అదంటే మనకి చేసే ఓపిక రాదు. దానివల్ల మనం మనిషిని పెట్టుకునే వ్యాపారం కాదు ఇది. ఇద్దరు చేసుకునే వ్యాపారం ఇది. చేసుకున్నది చేసుకుంటాం, ఇచ్చిన వరకు నీట్గా ఇవ్వాలా, ఏదైనా ఇవ్వకూడదు. అది నా పద్ధతి.
సో idly ఉప్మా ఇంకేం దొరకవు.
దానివల్ల ఓన్లీ idly ఉప్మా పెట్టుకున్నాను, అదే నేను పెట్టుకున్నాను, ఇంకేం దొరకదు.
ఎంతెంత ఉందా రేట్ల ప్లేటా?
నేను idly ఉప్మా ప్లేట్ అయితే 30 రూపాయలు, 4 idly ఉప్మా వచ్చే సూపు 30 రూపాయలు, రెండు సూపులు 30 రూపాయలు, రెండు 30 రూపాయలు, 4 idly 30 రూపాయలు.
2 స్కూపులు, 2 గంటలు ఉప్మా వేస్తారు. సూపర్. అయితే ఇడ్లీలోకి ఏమేమి ఉంటాయి? చట్నీ ఏదో చూసా.
idly వచ్చి మామూలు పప్పు చట్నీ, రాయి పప్పు, శనక్కాయ కానీ కొబ్బరి కానీ వేస్తున్నాను మెయిన్. ఈ రెండే, పచ్చిమిరకాయలు కరివేపాకు అల్లం వేసి, వేరే కొబ్బరి కానీ కరివేపాకు కానీ కొన్ని తర్వాత అల్లం చట్నీ, ఈ రెండే నాకు కామన్ దగ్గర.
ఎయిరు.
దానికి కారంలో నిమ్మకాయ ముక్క వేస్తాం.
అదే ఆడకే వస్తుండా. మామూలుగా నాకు తెలిసి నేను ఏడ చూడలేదు తాత, నిమ్మకాయ అనేది వేరే ఓట్లోకి వేసుకుంటారు, కలుపుకుంటారు. కానీ ఇడ్లీలోకి ఉప్మాలోకి ఆ నిమ్మకాయ దెబ్బ పిండుకొని తింటా ఉంటున్నారు చాలా మంది ఇక్కడికి వచ్చి.
అది ఒక టేస్ట్, అది
టేస్ట్ వస్తుందా?
అది రుచి ఉండదు. అల్లం చట్నీ చట్నీ కాంబినేషన్ నిమ్మకాయ, అది మన పద్ధతి. 10 మంది ఎక్కువ వచ్చినా అదే ఐటమే, 10 మంది తక్కువ వచ్చినా అదే ఐటమ్. కానీ క్లోజ్ అంటే క్లోజ్.
మీకు ఇలాంటి టిఫిన్, స్వచ్ఛమైన టిఫిన్ దొరకాలంటే ఖచ్చితంగా 9 గంటలకల్లా అయిపోద్ది అంటే మీరు ముందుకు రావాలా. చిన్న చిన్న ఇడ్లీలు, బుజ్జి బుజ్జి ఇడ్లీలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవును,
కానీ నిమ్మకాయ హైలైట్ అంటే దాంట్లోకి. ఇంకా నేను పోయి తింటా తాత.
ధరాన్ని.
మంచిది తాత. అభయ ఇదిగోండి ఉప్మా చట్నీ, తర్వాత అది అల్లం చట్నీ. ఒరే ఒరే నమస్తే, బాగుండవా?
ఇక్కడ సూపర్ ఉంటదండి idly ఉప్మా చట్నీ సూపర్.
ఒరే
తింటుంటే ఎన్ని 100 ఇడ్లీలు అయినా తినాలనిపిస్తుంది. సూపర్ ఉంటది idly చట్నీ ఉప్మా.
కానీ నువ్వు చూడ్డానికి అలా లేవే, సన్నగా ఉంటావు కట్టి పుల్లలాగా.
ఎందుకు తిన్నావు? బిర్రుగా తింటా. ఈ హోటల్ అంటే నాకు అభిమానం, ప్రాణం.
అబ్బా సూపరు.
అన్న రాగానే సూపర్ గా పలకరిస్తాడు, రిసీవ్ చేసుకుంటాడు. టిఫిన్ అయితే అద్భుతంగా బాగుంటది, సూపర్ ఉంటది.
నాకు ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ఓసపల్లిలో కరెంట్ దిగ్గు కూడా చూడడానికి అలాగే సన్నగా ఉంటది.
చేరుక 100 ఇడ్లీలు ఒకేసారి పంపించు, చట్నీ తక్కువైనా పర్వాలేదు, సాంబార్ తక్కువ కాకుండా చూసుకో.
ఒరే ఒరే సూపర్ తమ్ముడు.
నాకు అర్థం కాలేదు సార్.
సూపర్ ఉంటది idly.
ఏంది అన్న స్విగ్గీ జొమాటో కూడా ఉంది ఎడా?
వాళ్ళ ఉన్నాయి ఎవరన్నా జీనీ ఆర్డర్స్ ఉన్నాయి ఈడ.
అదే కదా స్విగ్గీ. ఆహా ఆహా సూపరు, మంచిది తమ్ముడా.
జీనీ తీసుకోబోతుంటాం వచ్చి. సూపర్ అన్న టిఫిన్ వరకు అద్భుతంగా ఉంటది.
సరే అయితే అది అభయ మందల.
అందరు విజిట్ అవ్వండి. అడ్రస్ బాలాజీ నగర్ ఆంధ్ర బ్యాంక్ పక్కన పంతులు టిఫిన్ సెంటర్. ఎవరు అడిగినా పేరు చెప్తారు ఇక్కడ nellore లో.
అమ్మో మామూలు ఎవరం కాదు పిల్లోడితో. సరే ఇప్పుడు మనం నిమ్మకాయ ఫస్ట్ టైం నా లైఫ్లో నిమ్మకాయ ఇలా పిండి ఉప్మాలోకి తినడం. అబ్బా ఆ వాసన అయితే భలే గుమ్మాలిస్తా ఉంది ఉప్మా.
సూపర్
thank you తమ్ముడు. తాత సూపరు, నిజంగా లైఫ్లో ఫస్ట్ టైం. మామూలుగా ఉప్మా అంటేనే మనకు పడదు, అలాంటిది నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే ఉంటది. మన ఫుడ్ అని ఫామ్ తాత చెప్తా ఉంటాడు. అబ్బాబాబాబాబాబా సూపర్, బ్రహ్మాండంగా ఉంది. మనం తినేసిన లోపల అన్న కూడా తినేసాడు. నో నమస్తే, ఎట్టుంది టేస్టా?
కొద్దిసేపు చాలా బాగుంది, చాలా బాగుంది, అదిరిపోయింది,
అదిరిపోద్ది. నిమ్మకాయ పిండుకొని అదిరిపోయిందే, మంచిదన్న.
చాలా బాగుంది.
నో నమస్తేనా, ఏం పేరు మీ పేరా?
నమస్తే బ్రో. హరి.
హరి. సరేగానే idly, నాదేం ఉప్మా. idly ఏమైంది టేస్టా?
ఉప్మా కన్నా అదిరిపోయింది.
అదిరిపోయింది. idly ఏముంది చూడు, ఉప్మా ఇంకా అదిరిపోయింది, సూపరు.
idly మీద నిమ్మకాయ వేస్తే ఇంకా అదిరిపోయింది.
నేను కూడా నిమ్మకాయ పిండుకొని ఉప్మాలో వేసుకొని తింటా ఉంటే కటక్మనుంది.
అన్న చేతితో ఇచ్చాడు, ఇంకా అదిరిపోయింది.
సూపర్ అంటే సూపరు. అభయ ఉప్మా తినేసాను, అబ్బా నాకైతే బ్రహ్మాండంగా నచ్చింది. నిమ్మకాయ పిండుకొని అసలు మెయిన్ హైలైట్. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీలు, చిన్న చిన్న ఇడ్లీలు, బుజ్జి బుజ్జి ఇడ్లీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అబ్బా వేడి వేడిగా తగులుతా ఉంటే నిమ్మకాయ, దీంట్లో కూడా నిమ్మకాయ పిండుకోవాలంట. ఏయ్ ఇది అబ్బా ఆహా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. టిఫిన్ అయితే అదిరిపోయింది. ఆ దబయా మందల పంతులు గారి టిఫిన్ పొద్దున 8 నుంచి పెడతారు 11 దాకా, సాయంత్రం 5 నుంచి 10 దాకా పెడతారంట. అది మందల అటన్ ప్రోగ్రామా. లైక్ చేయండి అని అసలు అడగను, షేర్ చేయండి అని అసలు అడగను, పుణ్యం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు చూస్తున్నారు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends. అబ్బా అదిరిపోయింది.